నమస్కారం. హైదరాబాద్ Real Estate మార్కెట్ని ప్రభావితం చేసే కొన్ని లేటెస్ట్ డెవలప్మెంట్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad చుట్టుపక్కల ప్రాపర్టీ, Real Estate రంగంపై ప్రభావం చూపే వార్తలు, లివబిలిటీ గురించి మా క్యూరేటెడ్ న్యూస్ అనాలిసిస్ ద్వారా తెలుసుకోండి.
సరే, మరి మొదలు పెడదామా?
సరే, మరి మొదలుగా పాతబస్తీ మెట్రో ఫేజ్ 2 గురించి ఏంటి పరిస్థితి? కేంద్రం నుండి ఫండ్స్ విషయంలో కొంచెం డిలే, అనిశ్చితి ఉందంటున్నారు కదా, కానీ పనులు మాత్రం స్పీడ్ అయ్యాయా?
అవునండి, ఫండ్స్ విషయం కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా ఫీల్డ్లో పనులు మొదలయ్యాయి. ముఖ్యంగా దారుల్ షిఫా చాంద్రాయణగుట్ట మధ్య 7.5 కిలోమీటర్ స్ట్రెచ్లో పిల్లర్ల కోసం మార్కింగ్స్ కూడా చేస్తున్నారు.
ఓ, మార్కింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయా? మరి ప్రాపర్టీ అక్విజిషన్ సంగతి, కూల్చివేతలు?
దాదాపు అయిపోయినట్టే. మొత్తం 410 ప్రాపర్టీస్లో 380 వరకు కూల్చివేతలు పూర్తయ్యాయట. దాదాపు 360 కోట్లు నష్టపరిహారం కూడా ఇచ్చారని సమాచారం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మొదట 1100 ప్రాపర్టీస్ ఎఫెక్ట్ అవుతాయని అనుకున్నారు. కానీ ఇంజనీరింగ్ రీడిజైన్ చేసి దాన్ని 900కి తగ్గించారు. ఇది నిజంగా మంచి విషయమే. అయితే అక్కడ ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. పాత బస్తీ అంటే చాలా డెన్స్ ఏరియా కదా.
అవును, చాలా రద్దీగా ఉంటుంది.
అక్కడ కింద డ్రైనేజ్ లైన్లు, పైన కరెంట్ కేబుల్స్, ఈ యూటిలిటీస్ అన్ని షిఫ్ట్ చేయడం పెద్ద టాస్క్. అందుకే ఎక్కువ వర్క్ నైట్ టైంలోనే చేస్తున్నారట.
అలాగా?
పైగా హ్యామిల్ ఎండీ గారు డైలీ రివ్యూస్ తీసుకుని పనులను మానిటర్ చేస్తున్నారని కూడా తెలిసింది. రెండు పిల్లర్ల మధ్య 25 మీటర్లు డిస్టెన్స్ అంటున్నారు. మొత్తం మీద ఓ 375 పిల్లర్స్ రావచ్చు. త్వరలో సాయిల్ టెస్టింగ్ కూడా స్టార్ట్ చేస్తారట.
అంటే కన్స్ట్రక్షన్ టైంలో కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ పూర్తయితే మాత్రం ఓల్డ్ సిటీకి కనెక్టివిటీ బాగా పెరుగుతుంది. ప్రాపర్టీ వాల్యూస్ మీద కూడా పాజిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు కదా?
ఖచ్చితంగా, లాంగ్ టర్మ్లో మంచి బెనిఫిట్ ఉంటుంది.
సరే, ఇక మరో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ KBR park చుట్టూ ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు. దీనికి బడ్జెట్ కూడా భారీగానే ఉంది, 91 కోట్లు. కోర్టు కేసులన్నీ క్లియర్ అయ్యాయి. ఇప్పుడు జీహెచ్ఎంసీ పనులు స్టార్ట్ చేయడానికి రెడీ అవుతుందా?
అవును, లీగల్ హర్డల్స్ క్లియర్ అయ్యాయని అంటున్నారు. గతంలో ఎస్ఆర్డీపీ కింద పాత డిజైన్లు ఈఎస్జెడ్ అంటే పార్క్ ఎకో సెన్సిటివ్ జోన్లోకి వస్తున్నాయని, బయోడైవర్సిటీకి ప్రాబ్లం అని చాలా ఆందోళనలొచ్చాయి. కేసులు కూడా నడిచాయి.
అవును, గుర్తుంది.
ఇప్పుడు గవర్నమెంట్ ఆ డిజైన్లు మార్చి ఈఎస్జెడ్ బయట, అంటే ఉన్న రోడ్డుపైనే కన్స్ట్రక్షన్ చేసేలా కొత్త ప్లాన్స్ రెడీ చేసిందట.
ఓకే, అంటే పార్కుకి ఇబ్బంది లేకుండా చూస్తున్నారన్నమాట.
అలా అంటున్నారు. కానీ అయినా కూడా దాదాపు 1942 చెట్లు తీయాల్సి వస్తుందని, వాటిలో సగం ట్రాన్స్లోకేట్ చేస్తామని అధికారులు చెప్తున్నారు.
1942 చెట్లు అంటే చాలా ఎక్కువే.
అవును, 6 జంక్షన్ల దగ్గర 307 ప్రాపర్టీస్ అక్వైర్ చేసే ప్రాసెస్ కూడా స్పీడప్ చేశారట. ఇక్కడ ట్రాఫిక్ తగ్గించడం ఎంత ముఖ్యమో పర్యావరణాన్ని కాపాడటం కూడా అంతే ముఖ్యం. ఆ బ్యాలెన్స్ ఎలా సాధిస్తారనేదే పెద్ద ప్రశ్న.
నిజమే, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. సరే, ఇప్పుడు ఈస్ట్ హైదరాబాద్ వైపు వద్దాం. అక్కడ కూడా పెద్ద ప్లాన్స్ వినిపిస్తున్నాయి. వనస్థలిపురం నుండి పెద్ద అంబర్పేట వరకు డబుల్ డెక్కర్, ఎల్బీ నగర్ నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ వరకు మెట్రో మంత్రి గారు ప్రకటించారు కదా?
అవునండి, మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఈ ప్రతిపాదనలు ప్రకటించారు. హైదరాబాద్ విజయవాడ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే గురించి కూడా మాట్లాడారు. ఈ డబుల్ డెక్కర్ ఆలోచన అంటే కింద వెహికల్స్, పైన మెట్రో. ఇది NH 65 మీద ట్రాఫిక్ బాగా తగ్గిస్తుంది, సేఫ్టీ కూడా పెరుగుతుంది. అలాగే రామోజీ ఫిల్మ్ సిటీ వరకు మెట్రో వస్తే ఆ ఏరియా డెవలప్మెంట్కి, టూరిజంకి కూడా చాలా ప్లస్ అవుతుంది. అయితే ఇవన్నీ ప్రస్తుతానికి ప్రతిపాదనలే.
ఓ, ఇంకా ప్రపోజల్ స్టేజ్లోనే ఉన్నాయా?
అవును, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రావాలి, ఫండ్స్ రిలీజ్ అవ్వాలి, చాలా ప్రాసెస్ ఉంది. కానీ ఇవి గనక వస్తే తూర్పు హైదరాబాద్ రూపురేఖలే మారిపోవచ్చు.
రైట్. మరి నార్త్ హైదరాబాద్లో ఆ ఏఓసీ రోడ్ల సమస్యకు సొల్యూషన్గా ఎలివేటెడ్ కారిడార్ అంటున్నారు, 6 కిలోమీటర్లు. దానికి టెండర్లు పిలిచారా?
అవును, ఆ 6 కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్కు టెండర్లు పిలిచినట్టు వార్తలొచ్చాయి. ఇది వస్తే మల్కాజ్గిరి, సికింద్రాబాద్ మధ్య కమ్యూటింగ్ చాలా ఈజీ అవుతుంది.
ఓకే. ఇన్ని డెవలప్మెంట్స్ ఒకవైపు, ఫ్లైఓవర్లు, మెట్రోలు అంతా బానే ఉంది. కానీ పర్యావరణం సంగతి ఏంటి? అంబర్ చెరువు పరిస్థితి గురించి ఆందోళనకరమైన వార్తలు వస్తున్నాయి.
అవునండి, అది నిజంగా బాధాకరం. ఎఫ్టీఎల్ మార్కింగ్ చేసినా కూడా ఎంక్రోచ్మెంట్స్ ఆగట్లేదట. మురుగునీరు యథేచ్ఛగా చెరువులోకి వెళ్తోంది. 2 ఏళ్ల కిందట మొదలుపెట్టిన ఎస్టీపీ ప్రాజెక్ట్ కూడా ఆగిపోయిందని, స్థానికుల నుండి వ్యతిరేకత వచ్చిందని అంటున్నారు.
ఎందుకు ఆగిపోయింది?
హైకోర్టుకు ఇచ్చిన రిపోర్ట్లో కూడా ఈ ఆక్రమణలు, పొల్యూషన్ గురించి చెప్పారట. అంబర్ చెరువుకి ఎల్లమ్మ చెరువుకి మధ్య ఉండాల్సిన కాలువ కూడా దాదాపు మాయమైపోయింది అంటున్నారు.
అయ్యో పాపం, అక్కడి ప్రజలు దోమలు, వాసన, వర్షాకాలంలో వరదలతో చాలా ఇబ్బంది పడుతుంటారు కదా.
అవును, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే డెవలప్మెంట్కి ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్కి మధ్య బ్యాలెన్స్ మిస్ అవుతోందనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట.
కరెక్ట్. అంటే అభివృద్ధి పనులతో పాటు వీటిని కూడా అంతే సీరియస్గా తీసుకోవాలి. సో ఓవరాల్గా చూస్తే నగరం వేగంగా విస్తరిస్తోంది, కనెక్టివిటీ మీద ఫోకస్ ఎక్కువైంది అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఈ డెవలప్మెంట్స్ అన్నీ సిటీ స్వరూపాన్ని మార్చేస్తాయి. ట్రాఫిక్ ప్యాటర్న్స్, అలాగే ప్రాపర్టీ వాల్యూస్ కూడా గణనీయంగా మారతాయి. కానీ ఈ క్రమంలో పర్యావరణాన్ని ఎలా కాపాడుకుంటామన్నదే ఎప్పటికీ ఉండే పెద్ద ఛాలెంజ్. ఇది ఒక ఆలోచన రేకెత్తిస్తోంది. చూడండి, ప్రాంతాల గుండా ప్రయాణాన్ని సులభతరం చేయడానికి మనం ఇంత పెద్ద మొత్తంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ఖర్చు చేస్తున్నాం కదా, మరి ఇది ఆయా ప్రాంతాలలోని నివాసయోగ్యతను, అంటే అక్కడి లైఫ్ స్టైల్ని రాబోయే రోజుల్లో ఎలా మార్చబోతోంది? దీని గురించి కూడా ఆలోచించాలి.
మంచి పాయింట్. ఈ విశ్లేషణను మీకు అందించినది Coldwell Banker Sutra Property Hyderabad. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.